కానీ చూడు, ఇంకా చూడు, కొంచెమే కదా చూడు అని. ఒకసారి దేవుడు నాతో చెప్పాడు, నేనేం చూస్తున్నాను ప్రభు, కేవలం న్యూసే కదా అని అంటే ఆయన చెప్తున్నాడు, లోకం లోకాన్ని వెంబడిస్తుంది, నువ్వు నన్ను వెంబడించు అన్నాడు. ఏమన్నాడు? లోకం లోకాన్ని వెంబడిస్తుంది, నువ్వు నన్ను వెంబడించమన్నప్పుడు ఆ ఫోన్ తీసిన పక్కన పడేసాను. మనం అనుకుంటాం చిన్న తప్పే కదా, చిన్న పొరపాటే కదా, ఆ ఒక్క పొరపాటు చాలు దేవునికి నేను దూరం చేయడానికి. ఆమేన్, హల్లెలూయా. అటువంటి స్థితిలో మనం ఉండకూడదు. మనం ఏదైతే మనకి శోధనకరంగా ఉంటుందో వాక్యంలో క్లియర్ గా రాసింది, కోరిన దాన్ని బట్టి చూచిన దాన్ని బట్టి నువ్వు తప్పు చేయకూడదు. నీకు తెలుసా, మన మనస్సాక్షి మనల్ని గద్దిస్తుంది. మన మనస్సాక్షి గద్దిస్తుంది, అందరికీ గద్దించదు. లోకంలో ఉన్న వాళ్ళకి మనస్సాక్షి గద్దించదు, వాళ్ళలో వివేచన పనిచేయదు, విచక్షణ పనిచేయదు, ఏం చేస్తున్నారో అర్థం కాదు. కేవలం దేవుని బిడ్డలకు మాత్రమే, కేవలము రక్షణ పొందుకున్న వాళ్ళకి మాత్రమే, ఆయన ఎరిగి ఉన్న వాళ్ళకి మాత్రమే, ఆయన వెంబడిస్తున్న వాళ్ళకు మాత్రమే అది అర్థమవుతుంది. ఏమని? దేవా నేను తప్పు చేస్తున్నానా లేదా అనే విషయం కేవలం వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. మనకి ఎవ్వరు జడ్జి చేయని అవసరంలా, ఎవరు మన దగ్గర నిలబడి నువ్వు ఫలానా చేస్తున్నావు అని మనకి ఎవరు చెప్పనవసరం లేదు. దేవుడు బయలుపరుస్తాడు, దేవుని ప్రేరేపణ బయలుపరుస్తుంది. నువ్వేం చేయాలి తెలుసా? నిన్ను ప్రేరేపించినటువంటి ఆ ప్రేమకు నువ్వు తల వంచాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. విధేయత చూపించాలి. అసలు పాపం అనగా ఏంటి? ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఏంటది? ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఇది దారి, ఇందులో నడవమని దేవుడు నీకు చెప్పినప్పుడు నువ్వు ఆ దారి విడిచిపెట్టి మరొక దారి ఎంచుకున్నావు అనుకో, అదే నీకు పాపం. గమనించండి, యోబు జీవితంలో ఎంతో శ్రమని దేవుడు ఎందుకు ఎలా చేశాడో తెలుసా? ఎంతో కష్టపడి చేసిన ఒక పరీక్షగా దేవుడు తనకి ఎలా చేసినా కానీ ఆ శోధని జయించే శక్తి కూడా దేవుడు యోబుకి ఇచ్చాడు. అవునా కాదా? శ్రమల్ని చూసి భయపడబాకండి, సమస్యలను చూసి పారిపోబాకండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, అపవాది మన జీవితాన్ని కబళించాలని చూస్తాడు, లేదంటే ఒక ద్వారాన్ని ముయ్యాలని చూస్తాడు. దేవుడు చెప్తున్నాడు కదా, ఎవరైనా ఒక దారి గుండా నీ మీదకి వస్తే 7 దారుల గుండా వాళ్ళు ఏం చేస్తారు? పారిపోతారు. ఆమేన్, హల్లెలూయా. అందుకే శ్రమకి భయపడకూడదు, సమస్యకి మనం భయపడకూడదు. మనం ఒకటే అనుకోవాలి, ప్రభువా పోరాటము నీదే, దేవా ఈ యుద్ధము నీదేనయ్యా, ఈ పోరాటం నీదేనయ్యా, నేనేమి చేయలేను ప్రభువా. మనం ఆశ్రయించాలి దేవుణ్ణి. మనం ఏం చేయాలి? దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవా నీవు తప్ప నాకు వేరొక ఆధారం లేదు, నీవు తప్ప నాకు వేరొక ఆశ్రయం లేదు, నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకునకపోతే నన్ను జ్ఞాపకం చేసుకునే వారు ఎవ్వరూ లేరని నీకై నువ్వుగా మోకరించి కన్నీళ్లు కాచి నీ దేవుని సన్నిధిలో నువ్వు అడగాలి. మా ఆత్మీయ జీవితం కట్టబడాలనంటే దేవునికి దగ్గరగా నువ్వు ఉండాలి. నువ్వు పారిపోకూడదు. అపవాది చూపించిన దానికంతా నువ్వు తల వంచకూడదు. నువ్వు దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి తెలుసా? ఒక కడగబడినటువంటి ముత్యములాగా. నువ్వు పరిశుద్ధతలోకి నడవడం అనేది ఒక పోరాటం లాంటిది, ఒక యుద్ధం లాంటిది. నువ్వు ఈ రోజు మంచిగా పరిశుద్ధంగా ఉండాలనుకుంటావు, సాయంత్రం కల్లా పడిపోతావు.
ఎలా ఉంటుంది పరిస్థితి? ముందేమో మంచిగా పరిశుద్ధంగా దేవుని సన్నిధిలో నిలబడాలనుకుంటాం. సాయంకాలం అపవాది ఏం చేస్తాడు తెలుసా? ఒక శోధన తీసుకొచ్చి నీ ముందు పెడతాడు. దాన్ని చూసి ఓకే డన్ అని నువ్వు అనుకోకూడదు. ఇది నాకు దొరికిందని నువ్వు అనుకోకూడదు. నేను సీరియల్ బాగా ఎడిక్ట్ అయిపోయాను ఒకసారి. అప్పట్లో జీ తెలుగులో వచ్చేది ఒక సీరియల్, ఏంటది? జోధా అక్బర్. జోధా అక్బర్ అసలు అనిపించేది చూడకపోతే చచ్చిపోతానేమో అనిపించేది. నిజం, చూడకపోతే చచ్చిపోతానేమో అనిపించింది నాకు ఆ సీరియల్. ఒక ఎపిసోడ్ పోతే ఒక ఎపిసోడ్ పోతే చూస్తానే ఉండేదాన్ని. ఛార్జింగ్ ఎప్పుడు పెట్టానో కూడా తెలిసేది కాదు, ఇప్పటికీ గుర్తులేదు. ఛార్జింగ్ ఎలా పెట్టానో తెలిసేది కాదు, అన్నం ఎలా తిన్నానో తెలిసేది కాదు, ఎలా సర్వై అయ్యానో కూడా గుర్తులేదు నాకు. ఎందుకనంటే ఆ చీకటి ఏం చేస్తుందంటే అది కమ్మేసి ప్రార్థన చేయకుండా నేనేం చేస్తా తెలుసా? అది అడ్డుకుంటా ఉంటది. నేను ప్రార్థన చేయకుండా నేనేం చేస్తా తెలుసా? అడ్డుకుంటా ఉంటది. నువ్వు మారు మనసులోకి వచ్చాను, రక్షణలోకి వచ్చాను, అమ్మయ్య అయిపోయింది కన్ఫర్మ్, ఇక నేను బాగా అయిపోయాను, పరిశుద్ధతలోకి వెళ్ళిపోయాను అనుకుంటాం. అక్కడే మొదలవుతుంది అసలైన పోరాటం. అనుకున్నంత సులభం కాదు, అలాగని అనుకున్నంత అసాధ్యం కూడా కాదు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆ స్థితిలో నేను పడిపోయి చూస్తా ఉన్నప్పుడు నా వల్ల కాక నేను దేవుని దగ్గర అయ్యా నాకు సహాయం చేయి, నాకు సహాయం చేయమని చెప్పి 2 నిమిషాలు ప్రార్థన చేసేదాన్ని. ఎక్కువ చేయడానికి కూడా అనిపించేది కాదు. 2 నిమిషాలు ప్రార్థన. ఆ 2 నిమిషాల ప్రార్థన ఒక వారం తర్వాత దేవుడు నాకు విడుదల ఇచ్చేవాడండి. వారం తర్వాత నేను ఆ విడుదల పొందుతుండేదాన్ని. ఆ తర్వాత మళ్ళీ గట్టిగా నెల నిలబడేదాన్ని, ఖచ్చితంగా నెల గట్టిగా నెల నిలబడేదాన్ని. ఆ నెల తర్వాత మళ్ళీ ఇంకో సీరియల్ వచ్చింది తెలుసా, మళ్ళీ ఇంకో సీరియల్. అదేందో విచిత్రము, లోకంలో ఉన్నప్పుడు ఇవన్నీ అందంగా కనపడలా, ఇవన్నీ అందంగా కనిపించలేదు. తీరా నేను గట్టిగా నిలబడాలనుకున్న టైంలో ఒక చిన్న మాట కూడా నాకు చాలా అందంగా కనిపించేది ఆ టైంలో. నాకు అర్థమే అయ్యేది కాదు, ఇదేంది ప్రభు ఇలా తగులుకున్నాయి నన్ను, నువ్వు కాకపోతే ఎవరు కాపాడతారయ్యా, నా వల్ల కావట్లేదయ్యా అని చెప్పి నేను ప్రార్థన చేస్తా ఉన్నాను. అలాగా ఒక నెల ఒక నెల ఒక నెల సంవత్సరం ఇబ్బంది పడ్డాను నేను. అయితే ఒకరోజు ఈ సంవత్సరం తర్వాత దేవుడు నన్ను ఇంకా నడిపిస్తా ఆయన ఏం చెప్పాడంటే, దీన్ని జయించడానికి నేను ఏం చేయాలంటే బైబిల్ చదవమని చెప్పాడు. బైబిల్ చదవమని చెప్తే కూర్చొని అదే పని మీద బైబిల్ చదువుతూ ఉండేదాన్ని. ఇక వేరే పనే పెట్టుకోను, ఒక్క బైబిల్ చదవడమే. బైబిల్ చదువుతానే ఉండేదాన్ని, అధ్యాయాలు అధ్యాయాలు అయిపోతూ ఉండేవి. ఆ తర్వాత నిదానంగా దేవుడు నాకు దానికి మీనింగ్ అనేది ఆ పత్రికలు చదువుతూ ఉన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడడం మొదలు పెట్టాడు. ఒక మాట ఒక మాట ఒక మాట, ఒక అధ్యాయం చదవడానికి ఒక రోజు పట్టేది. ఒక అధ్యాయం కంప్లీట్ అవడానికి దేవుడు బయలుపరిస్తుంది ఒక రోజు పట్టేది. ఆ విధంగా నేను వాక్యం చదివిన తర్వాత ఒక రోజు ఈ శోధనలన్నీ చేయించుకుంటా వస్తున్నప్పుడు ఒక పోరాటం నాకు గుర్తుంది. నేను మంచం మీద కూర్చొని ఉన్నానండి అర్ధరాత్రి రెండింటికి అపవాది చెప్తున్నాడు నాతో, దేవుణ్ణి విడిచిపెట్టేసి.
నేను చూశాను పక్కన అపవాదిని, ఒక పక్క అపవాది నుంచి చెప్తున్నాడు దేవుని విడిచిపెట్టేసి, విడిచిపెట్టమని ఒక పక్క అపవాది చెప్తున్నాడు, ఇంకో పక్క దేవుని ఆత్మ ఉంది. నేను భయపడకు, ధైర్యంగా ఉండమని చెప్పి దేవుని ఆత్మ చెప్తా ఉంది. ఎంత భయం వేసిందంటే నాకు, ఎంత వణికిపోయానంటే, నేను వణికిపోతా వణికిపోతా భయం వేసి ఆ మంచం మీద ఇంచు కూడా కదలలేకపోతాను, అంత వణికిపోతా ఉన్నాను నేను ఆ సమయంలో. నేను చెప్తున్నాను అపవాదితో, ఎట్టి పరిస్థితుల్లో దేవుని విడిచిపెట్టేది లేదు, నేను విడిచిపెట్టను, చావనైనా చస్తాను కానీ నేను దేవుని విడిచిపెట్టనని చెప్తా ఉన్నాను ఆ సమయంలో. అలా చెప్తా ఉన్నప్పుడు కొంత సమయం దేవుడు నాకు గుర్తు చేశాడు, మోషే యొక్క స్థితి ఎర్ర సముద్రము ఎదుట, ఎర్ర సముద్రం దాన్ని పాయలుగా చేసినటువంటి ఆ సందర్భంతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ముందుకు కొనసాగమనేటటువంటి ఆ మాట నాకు గుర్తు చేయగానే నాకు ఆ పోరాటం నుండి జయం వచ్చింది. అప్పుడు ఒక సేవకుడు నాకు అప్పుడు కొత్త నేను ప్రార్థనలోకి రావడం, ఎవరో ఒక అంకుల్ నెంబర్ ఇస్తే, ఒక పాస్టర్ గారు నెంబర్ ఇస్తే ఆ పాస్టర్ గారికి కాల్ చేసి నేను ప్రార్థన చేయించుకున్నాను. ఆ నెక్స్ట్ రోజు ఈ పోరాటం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు నాకు నేను బలం అనేది పొందుకున్నాను. తిరిగి మళ్ళా దేవుని సన్నిధిలో నేను నిలబడగలిగాను. గమనించండి, దేవుడు మన కొరకు ద్వారాలు ఎప్పుడు కూడా తెరిచే ఉంచుతాడు. ఆ ద్వారంలోకి నువ్వు వెళ్ళాలా, దేవుని దారిలోకి వెళ్ళాలా, లోకపు దారిలోకి వెళ్ళాలా అనేది దేవుడు నీ ముందు ఉంచుతాడు. ఈ రెండింటి మీద నీ యొక్క స్థితి ఆధారపడి ఉంటుంది. నువ్వు దేవుని దారిలోకి వెళ్ళావే అనుకో, ఎలాంటి ఇబ్బంది ఉండదు. నువ్వు అనుకుంటావు ఈ శ్రమలన్నీ నా వల్ల కావట్లేదయ్యా, ఈ పోరాటం నా వల్ల కావట్లేదయ్యా, నీకు జయించే శక్తి దేవుడు ఇస్తాడు. కానీ నువ్వు ఇంకో దారి ఎంచుకున్నావు అనుకో, దేవునికి నువ్వు లెక్క చెప్పాల్సి ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి నువ్వు లెక్క చెప్పాల్సి ఉంటుంది. ఆయన అడిగిన ప్రతి ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఆయన చెప్తున్నాడు కదా ఈ దినమున, నీ హృదయాన్ని నువ్వేం చేయాలి? భద్రపరుచుకోవాలి. నీ చూపు నువ్వేం చేయాలి? భద్రపరుచుకోవాలి. ఎందుకంటే అప్పుడు గుర్తుపెట్టుకోవాలి, ఆయన సన్నిధిలో లెక్క చెప్పాల్సిన స్థితి వచ్చినప్పుడు నువ్వు నించొని నేను తప్పు చేశానన్న స్థితిలో నువ్వు ఉండకూడదు. నేననే అనుకుంటా, మా సంఘంలో నేను మాట చెప్పాను, మనల్ని చూసి దేవుడు మంచి సాక్ష్యం ఇవ్వగలగాలి, మంచి సాక్ష్యం చెప్పగలగాలి. మనం చూసి దేవుడు ఏం చేయాలి? మంచి సాక్ష్యం చెప్పగలగాలి. నిన్ను సృష్టించిన నీ దేవుడు నీ గురించి సాక్ష్యం మంచిగా లేదనుకో, ఇక మనం బ్రతికి వ్యర్థం, మనం ఉండి కూడా ఈ లోకంలో వ్యర్థం. అమ్మా, దావీదుతో సహా అనేక మంది పరిశుద్ధులు వాళ్ళ సాక్ష్యాన్ని పోగొట్టుకున్న దినములు ఎన్నో ఉన్నాయి. ఎక్కడో ఒక చోట పడిపోయిన దినములు ఎన్నో ఉన్నాయి. కానీ దేవుణ్ణి విడిచిపెట్టి వాళ్ళు వెళ్ళలేదు. వాళ్ళ పరిస్థితి వాళ్ళు మార్చుకున్నారు. అయ్యా, నా పాపమును క్షమించు, నా దోషమును మన్నించు నాయన అని చెప్పి వాళ్ళకే వాళ్ళు సరిదిద్దుకున్నారు. ఆ స్థితిలో మనం ఉండాలి. ఏదైనా సరే నేను ఒక శోధన ఇబ్బంది పడతా ఉన్నప్పుడు దాని నుండి ఎలా తప్పించుకొని పారిపోవాలని నువ్వు ఆలోచించాలి.
ఏ విధంగా దేవుని సన్నిధిలో పరిశుద్ధంగా ఉండగలనని నువ్వు ఆలోచించాలి. నీ ఆత్మ నువ్వు ఎలా కట్టుకోగలనని నువ్వు ఆలోచించాలి. అది వదిలేసి అందులో కూరుకుపోవాలని నువ్వు ఆలోచించకూడదు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక మాట చెప్తాను. ద్వితీయోపదేశకాండం 28. 1 నుంచి 4 వచనాలు చదవండి.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని, నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొనిన యెడల, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణంలో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును.
చాలు. దేవుడు చెప్తున్నాడు, తన యొక్క ఆజ్ఞలన్నిటినీ శ్రద్ధగా విని. అసలు ఉందా మనకు ఆ ఆలోచన? చెప్పాలి.